ఉపదేశం అంటే ఏం తెలుసా? గురూపదేశం పొందినావు. గురూపదేశం అంటే గురువు అనేట ఆయన నీకు ఉపదేశం అనేది ఒక నోటి ఒక మంత్రం ఇచ్చిన నోటితోటైనా నువ్వు చెవితో విన్నావు. అయితే ఆ మంత్రం ఏం చేస్తుందంటే భగవంతునికి దగ్గర కావడానికి మంత్రం సహాయం చేస్తుంది. ఉప అంటే ఏంది? దగ్గర, దేశం అంటే ఒక ప్రాంతం. ఏ ప్రాంతం? భగవంతుడు ఉండే ప్రాంతానికి నువ్వు వెళ్తున్నావు. ఎవరు? జీవుడు వెళ్తున్నాడు. అందుకొరకు అప్పుడు త్రికరణ శుద్ధిగా నీవు మనస్సు ఇక్కడ పెట్టి భగవంతుని మీద పెట్టి ఉంచడానికి నీ మనస్సు ప్రపంచం మీదకి పరిగెత్తుతుంది. ఎందుకంటే దానికి అలవాటు అదే. చూడండి, దాని అలవాటు అది ఇప్పుడు కాదు, అనేక అనేక కోట్ల నుంచి జన్మల నుంచి కూడా జీవుడు అనే మనస్సు అనేది ఆ విధంగా ప్రతి జన్మలో వచ్చింది కాబట్టి అది అలవాటు అయిపోయింది, అభ్యాసం అయిపోయింది. కాబట్టి ఇప్పుడు మనం ఏకాగ్రత నిలపలేకపోతున్నాం. అది చాలా కఠినమే, కాదంటలేను. కానీ దాన్ని మాత్రము ప్రయత్నపూర్వకంగా మళ్ళీ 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 పోతుంటుంది. అది మళ్ళీ మళ్ళీ దాన్ని తేవాలి, పోతుంటుంది, అది మళ్ళీ మళ్ళీ తేవాలి. నీ పని అది చెయ్యి. నువ్వు
గురువు మంత్రం చెప్పింది చదువుతుంటే కూడా తిరుగుతుంటుంది ఆయన.
తిరుగుతుంటే తప్పక తిరుగుతుంది. ఎక్కువ, ఇంకా తక్కువ కాదు, ఎక్కువ.
నిలబడి నిలబడాలి. మరి ఎట్లా చేయాలి?
ఇదే సంసార విషయాలు మాట్లాడండి, మనసు ఎక్కడ పోతుందా?
ఎక్కడో తిన్నే ఉంటుంది.
పోదు.
పోదు. సంసార విషయాలు వీడట్లా వాడట్లా అని వీడిని దూషణ వాడిని దూషణ చేసుకుంటా ఉండండి, తెల్లారులు నిద్ర రాదు.
కానీ మంత్రం చదువుతుంటే కూడా తిరుగుతుంది.
కాలు చేతులు.
తిరుగుతుంది, దాని ధర్మం అది.
ఎట్లా ఎట్లా కట్టేయాలి దాన్ని?
అదే ఇప్పుడు ఆయన సరే అని చెప్పి అది పోతుంటది. అయ్యా నువ్వు చిన్ముద్ర వేసుకుంటావు, కూర్చుంటావు, పద్మాసనం వేసుకుంటావు, సుఖాసనం వేసుకుంటావు, వేసుకుంటావు, కూర్చుంటావు, ఏదన్నా వేసుకో, కూర్చో.
ఏ ఆసనం వేసినా అంతే.
కూర్చున్నాక చిన్ముద్ర వేసుకుంటావు. జీ చిన్ముద్ర అంటే ఏంటంటే ఇదేమో ఆత్మ, ఇదేమో జీవుడు, రెండింటిని కలపడమే ఇది చిన్ముద్ర. ఇది స్థూల శరీరం, సూక్ష్మ శరీరం, కారణ శరీరం, మూడు శరీరాలు ఇక్కడ పక్కకు పెట్టేసి ఈ జీవుడు ఆత్మ రెండింటిని కలపడమే ఇదే మరి చిన్ముద్ర అంటారు. జీవేశ్వరుడు ఐక్యం అంటారు. జీవుడు ఈశ్వరుడు ఇద్దరు ఐక్యం కలపడం. ఇక్కడ ఈ కలపడమే ధ్యానం అంటే. ధ్యానం అంటే ఏం తెలుసా? జీవుణ్ణి పరమాత్మ ఏకాగ్రత చేయడమే. దేని ద్వారా? మనసు ద్వారా. కాబట్టి ఆ మనసు నీవు ధ్యానంలో కూర్చున్నప్పుడు అది మనసుకు హృదయస్థానం మందిరం. కాబట్టి దృష్టి భూమధ్యమందుంచి మనస్సు హృదయంలో ఉంటుంది. కాబట్టి ఇక్కడ నిటారుగా ఈ విధంగా చక్రాలు మూలాధారం మొదలుకొని సహస్రారం వరకు ఈ విధంగా ఈ నిటారుగా కూర్చొని కూర్చొని అప్పుడు నువ్వు ధ్యానంలో కూర్చుంటావు అనుకో. కూర్చున్నప్పుడు ఆ యొక్క దృష్టి భూమధ్యం నుంచి మనస్సు హృదయంలో ఉంది కాబట్టి దీన్ని ఇక్కడే బంధించేయాలి. బంధించేసి అది పోతుంటది అనుకో, మళ్ళీ తీసుకురా ఎమ్మటే. అది విషయవాసన మీద పోతుంటది, ఎందుకంటే దాని అలవాటు అది. బా కుక్కని తెచ్చి సింహాసనం మీద, బంగారు సింహాసనం మీద కూర్చోబెట్టు, దాని సూపు ఎక్కడ ఉంటుంది? ఆ చెప్పు మీదనే ఉంటుంది. అది నాకు బంగారు సింహాసనం వేసిందని ఆనందపడదు.
ఆనందపడుతుందా? ఆనందపడదు అనమాట. ఈ మనసు కూడా నా నా ఈ మానవుడు భగవంతుని మీద ఉంచినాడని ఆనందపడుతుందా? ఆనందపడదు. దాని ధర్మం అది చంచలమైపోయేది, దాని ధర్మం అది. కాబట్టి నీ ధర్మం నువ్వేం చేస్తావు? మళ్ళీ మళ్ళీ తీసుకురావాలి. అభ్యాసేన కౌంతేయ వైరాగ్యేన చ గృహ్యతే. అభ్యాసం చేయవయ్యా, మెల్లమెల్లగా మెల్లమెల్లగా చెనెచ్చనే రూపరమే, చెనెచ్చనే రూపరమే అంటే చెనెచ్చని అంటే మెల్లమెల్లగా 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 దాన్ని ఉపాయం చేయి. ఎద్దు పొడుస్తుంటుంది, మెల్లమెల్లగా నువ్వేం చేస్తావు? నీ స్వాధీనంలో తెచ్చుకొని దాన్ని ముక్కు గుచ్చి తాడు గుచ్చి కా పగ్గం బట్టి మెల్లమెల్లగా దాన్ని నీ వశం చేసుకొని ఇంకా పొడిచేది బంద్ అయిద్ది. పొడుస్తుందా? ఇంకా పొడిచేది బంద్ అయిద్దా లేదా?
అవును.
మరి నీ నీ ఉపాయం చేత బంద్ చేసినావా లేదా? మరి దీన్ని నీ ఉపాయం చేత బంద్ చేయి, అభ్యాసం అనే ఉపాయం చేయి, అది పోతుంది. దాని ధర్మం కాదంటే నేను కూడా అందరికీ పోతుంది, మహానుభావుడు నాకు పోతుంది, నీకు పోతుంది, అందరికీ పోతుంది. అది ధ్యానంలో ఉన్నప్పుడు ప్రపంచ విషయ విషయేంద్రియాలు శబ్ద స్పర్శ రూపరసం విషయేంద్రియాల మీదకి ఆ మనస్సు అన్ని పోతుంది. కాబట్టి ఆ విష సర్పాలు అనేటువంటిని అనగదొక్కాలన్నమాట. ఒక ఒక బెత్తం తీసుకొని ఒక పామును కొడితే ఎట్లయితే అణిగిపోతుందో భూమి మీదకి, అట్లా ఈ విషయేంద్రియాలు శబ్ద స్పర్శ రూప విషయేంద్రియాలను కూడా అణగదొక్కాలి. అప్పుడు ఇక మనం మనం వాటిని అణగదొక్కినట్లు ఇంకా మన వశం అయిపోతుంది మనస్సు. కాబట్టి అట్లా చేస్తే మంచిదే, మెల్లమెల్లగా చేయాలి భగవంతుడు.
మరి గురువు గురుకు సంబ గురువు శిష్యులకి సంబంధము ఉపదేశం చేయడము ఎట్లా అది?
సంబంధం సంబంధం అది ఎట్లా ఎట్లా సంబంధం అంటే, ఇది చాలా మంచి ప్రశ్న వేసినారు అయ్యా హరీష్ గారు.
ఎట్లా సంబంధం?
అయితే సంబంధం ఎటువంటిదంటే, ఇది భ్రమర కీటక న్యాయం అని ఒకటి అంటారు. రెండవది ఏమంటారంటే ఇక మార్జాల మరకట కిచోర న్యాయం అని కూడా రెండు అంటారు. దాన్ని ఉపమానం చిన్నగా చెప్తాను సంక్షిప్తంగా. మార్జాల మరకట కిచోర న్యాయం గురు శిష్యులకు చెప్పినావు కాబట్టి, గురువు శిష్యుడు ఎట్లుండాలి అంటే కో పిల్లిలాగా కోతి పిల్లలాగా ఉండాలి. చూడు, కోతి సంతానం కంటుంది, ఆ పిల్లలు ఏం చేస్తాయి? తల్లిని సంకల ఖర్చుకుంటాయన్నమాట.
ఉమ్.
ఆ పిల్ల ఏం చేస్తుందంటే తల్లి కడుపు ఖర్చుకుంటుంది. తల్లి మిద్దెలెక్కినా మేడలెక్కినా దాని కడుపు మాత్రం వదలదు. తల్లిని వదిలితే మాత్రం దానికి అపాయం అని తెలుసు కదా, తెలుసా లేదా?
ఆ, తెలుసు.
అపాయం కదా దానికి తల్లిని వదిలితే.
అవును. అవును.
అట్లా శిష్యుడు కూడా గురువుని వదిలితే అపాయంలో పడిపోతాడు. అపాయం అంటే ఏంది? అజ్ఞానం అనే అపాయం, దానిలో పడిపోతాడు. కాబట్టి సుజ్ఞానంగా దాన్ని జాగ్రత్తగా గురువుని ఆశ్రయించుకున్నవాడు మాత్రం వాడు ఎప్పటికీ మాత్రం చెడిపోడు. ఇక పిల్లి ఏం చేస్తుందంటే సంతానం కంటుంది, తన పిల్లని తెచ్చుకొని నోట్లో ఖర్చుకొని ఏడు ఇళ్ళు తిప్పుతుంది రక్షణకు. ఆ బిడ్డకు అపాయం కలగకుండా, ఏ జీవరాశి కుక్క మొదలైనటువంటి జీవరాశులు చూడకుండా తినకుండా కాపాడుతుంది కదా, నోటితో ఖర్చుకొని. ఆ పండ్లతో ఖర్చుకోదు, పండ్లు అంటే కొచ్చగా ఉంటాయి దానికి.
సూది కన్నా ఇంకా కొచ్చగుంటుంది అనమాట. కాబట్టి అది అది పన్నుతో కట్ చేస్తే ఆ చర్మం మొత్తం తెగిపోతుంది బిడ్డది. అందుకొరకు పెదవులతో కరుచుకొని తీసుకుపోతుంది. అట్లా గురువు కూడా శిష్యుణ్ణి అలా రక్షించిన వాడే నిజమైన గురువు. అపాయంలో పడకుండా ఉపాయం చేత, చూడు, అజ్ఞానంలో పడకుండా సుజ్ఞానం అనే ఉపాయం చేత ఆ శిష్యుణ్ణి రక్షణ చేసి ఆ జీవుణ్ణి పరమాత్మలో చేర్చేటటువంటి తెలివేదిందో దాన్ని బోధ చేసిన వాడే నిజమైన గురువు. చూడు, నిజమైన గురువు ఎవరంటే ఎవరైతే శిష్యుడు ఆశ్రయించుకున్నాడో ఆశ్రయించుకున్నటువంటి శిష్యుని దగ్గరికి తీసుకొని, నాయన నీకెందుకు నేనున్నాను, భయపడొద్దు నువ్వు అని ధైర్యం ఇవ్వాలి. ఏం భయపడొద్దు, సంసారం అనే సాగరం నుంచి బయటపడిపోతావు, నేను నిన్ను ఉద్ధరిస్తాను అని తాను జ్ఞాననిష్టాపరుడైనటువంటి గురువు ఎవరైతే ఉన్నారో ఆ గురువు దగ్గరికి తీసుకుని ఆయన అభయం ఇచ్చేస్తాడు. ఆయా జీవు శిష్యుణ్ణి చూడండి కావాల్సిన జ్ఞానాన్ని బోధిస్తాడు.
హ్మ్. హ్మ్.
ఎట్లయితే పిల్లి బిడ్డలను భద్రం చేసిందో నోట కరుచుకొని, అట్లా శిష్యుని కూడా దగ్గరికి తీసుకొని రక్షణ చేసేవాడే నిజమైన గురువు అనమాట.
హ్మ్.
కాబట్టి అటువంటి నిజమైన గురువులు దొరికేది ఈ రోజులో కష్టమే. అటువంటి నిజమైన శిష్యులు దొరికేది కూడా చాలా కష్టం. నూటి కోటి కోటని మనకు శాస్త్రం చెబుతుంది.
హ్మ్.
నూటికి కోటికి నొక్కడొక్కడు వేరునేమన్నా అస్థిరము తనువులు గ్రక్కు నా గురు చేరిగనరన్నా.
హ్మ్.
తొందరగా గురుతు గురువు దగ్గరికి వెళ్ళి గుర్తు చేసుకోవాలి. ఎందుకంటే ఎవరో నూటికి ఒక్కడైనా ఉంటాయి ఈ మార్గాన్ని తెలుసుకునేవాడు, అందరూ తెలుసుకోలేరు. కాబట్టి అందరికీ అభ్యది కాదనమాట. ఇది అంగట్లో దొరికే వస్తువు కాదు కాబట్టి కాదు కాబట్టి ఏదైనా పది రూపాయలు ఇస్తే అంగట్లో ఎవరైనా ఇస్తారు వస్తువు, కానీ ఈ వస్తువు ఎవరు ఇచ్చేది కాదు.
హ్మ్.
ఇది నీలోనే ఉంది, నువ్వు తెలుసుకోలేకపోతున్నావు. ఈ వస్తువు ఎక్కడనో లేదు, నీలో ఉంది, నువ్వు తెలుసుకోలేకపోయావు. నీ ఇంట్లోనే వస్తువు పెట్టావు ఒక గూట్లో, నీకు దొరుకుతలేదు, చీకటి. కారణం ఏంది?
వెలుతురు చీకటి
చీకటి. నీ ఇంట్లో గూట్లో వస్తువు పెట్టినావు, నీ చేతికి దొరుకుతలేదు అంటే కారణం ఏందాడా? చీకటి.
చీకటి
మరి ఈడ కూడా నీ దేహంలో దేవుడు, నీకు నీ దేహంలో దేవుడు ఉన్నాడు, నీకు దేవుని తత్వం నీకు తెలుసుకుంటలేవు అంటే చీకటి, అజ్ఞానం అనే చీకటి.
హ్మ్.
అంతేనా?
అంతే.
వెలుతురు కావాలి జ్ఞానము, ఆయనే గురువు బోధిస్తాడు
ఆ!
జ్ఞానం.
జ్ఞానం.
అయితే గురువుకు ఉపదేశం ఇచ్చే పద్ధతులు ఆహ్, కొద్దిగా సంశయం ఉన్నది నాకు. గురువు ఉండ ఇస్తున్నారు కదా! ఏది నిజం అది ఎట్లా దాన్ని పద్ధతి దాన్ని తెలుసుకోవాలి?
అయితే గురువు ఒక శిష్యునికి బోధ చేసేటప్పుడు, ఉపదేశం ఇచ్చేటప్పుడు మరి అతను అర్హుడా అర్హుడు కాదా మొదలు గుర్తు తెలుసుకోవాలి.
హ్మ్. అవును.
ఇప్పుడు నువ్వు వచ్చినావు స్వామి, మరి నువ్వు వచ్చావు, స్వామి నేను మీ చెంతకు చేరి మీరు చెప్పినట్టు వింటాను, నేను మరి శిష్యుని అవుతాను, మీరు చెప్పింది వింటాను, ఆచరిస్తాను, అనుభవం చేసుకుంటాను స్వామి అంటావు. నేను ఆలోచించాలి, నువ్వు మరి హరిశ్చంద్రుడు దీనికి తగునా తగదా అనేది అర్థం చేసుకోవాలి నేను.
హ్మ్.
అంత అర్థం చేసుకుండా గబక్కున వస్తున్నాగాని ఇస్తే మరి నా వివేకం కాదా? ఆలోచించాలా వద్దా?
ఆ!
మరి నీ ఇంటికి వచ్చాడు ఒక ఆయన, అయ్యా రేపు వ్యవసాయం ఉంది, నాకు ఇంత పెట్టుబడికి డబ్బులు అని అడుగుతాడు అనుకో, నువ్వు ఆలోచిస్తావా డబక్కున తీసుకుపోయి ఇస్తావా?
హ్మ్. హ్మ్. ఆ! ఆలోచించాను.
అతను తిరిగి నాకు ఇస్తాడా లేదని
ఆ!
కదా. ఇక్కడ కూడా ఈయన శిష్యుడికి నేను ఉపదేశం ఇస్తే తిరిగి నాకు సమాధానం చెప్తాడా లేదా
హ్మ్. హ్మ్.
ఏమయ్యా అనేది నేను ఆలోచించాలా వద్దా?
ఆ!
గబక్కన ఇచ్చేయాలా? ఆలోచించాలి. అయితే గురువు చెంతకు చేరక మునిపే చూడు, ఏ శిష్యునికి పరిపూర్ణ జ్ఞానం తెలిసి పరమాత్మలో చేరిపోతాడో ఎటువంటి వాడు అనే దానికి నేను ఉపమానం చెప్తా చక్కగా. గురువుపదేశం పొందక మునిపే గురువు గారి దగ్గర సంస్కారం పొందాలి, మెయిన్ ముఖ్యం. చూడండి, పాత్రలో బియ్యం పోయక మునిపే వరి పొట్టు తీసి పక్కకు పెట్టాలి. మొదలు వరి పొట్టు తీసి పక్కకేయాలి. బియ్యము పాత్రలో పొయ్యక మునిపే, పోసినాక తీస్తావా?
పోసిన పోయకముందుకే
పొయ్యక మునిపే ఆ బియ్యపు గింజకు పైన వరి పొట్టు ఉంటుందన్నమాట కదా, ఉంటుందా లేదా?
ఉంటుంది.
అది ముందే తీసేయాలి, పాత్రలోకి రాకమునిపే, అంతేనే కదా?
హ్మ్.
అందుకు ఇక్కడ కూడా గురువు చెంతకు రాకమునిపే చూడు, చక్కగా నువ్వు వేసిన ప్రశ్నకు మంచి ఉపమానం చూడండి ఇది.
హ్మ్. హ్మ్.
గురువు చెంతకు చేరక మునిపే, పాత్రలో పొయ్యక మునిపే వరి పొట్టు తీసేస్తున్నావో, రోకలి దెబ్బను దంచి, చూడండి, రోకలి దెబ్బను దంచి రోట్లో పోసి ఎట్లయితే శ్రమపడి కష్టపడుతున్నావో ఆడ దంచి దంచి ఈ చెయ్యి ఈ చెయ్యి రెండు చేతులు మార్ మార్చుకుంటూ మార్చుకుంటూ ఓర్చుకుంటూ కదా, నువ్వు ఎట్లయితే సాధ దాన్ని సంస్కారం చేసి దాని వరి గింజను బియ్యపు గింజగా మార్చినావో ఓపికతో, అదేవిధంగా ఇక్కడ కూడా నీవు ఓపికతో శ్రద్ధతో మరి కాని దాన్ని తీసేయాలి. చూడండి, ఏంది కానీ ఈ శరీరం నాది కాదు అని చెప్పి శరీరం.